విమానంలో శబరిమల వెళ్లే అయ్యప్ప స్వాములకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తీపి కబురు చెప్పారు శబరిమల యాత్రలో పాల్గొనే అయ్యప్ప భక్తుల సౌలభ్యం కోసం ఇరుముడికి ఉన్న పవిత్రత భావోద్వేగాల్ని గౌరవిస్తూ ఇరుముడిని తమతో పాటు నేరుగా విమాన ప్రయాణంలో తీసుకెళ్లేందుకు అనుమతిస్తున్నట్లు ఆయన చెప్పారు ఆ మేరకు సోషల్ మీడియాలో ఓ వీడియోను రిలీజ్ చేశారు అవసరమైన అన్ని భద్రతా ప్రమాణాలను కట్టుదిట్టంగా అమలు చేస్తూనే భక్తుల సాంప్రదాయాలు ఆచారాలకు ఎటువంటి భంగం కలగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి రామ్మోహన్ వెల్లడించారు అయ్యప్ప స్వామి భక్తులు ముఖ్యంగా మన దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ సమయంలో పెద్ద ఎత్తున మాల ధరించి పవిత్ర దీక్ష చేపట్టి శబరిమల వెళ్లి ఆ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు కిందటి సంవత్సరం కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత విమానంలో ప్రయాణం చేసే అయ్యప్ప స్వామి భక్తుల సమస్యలు నా దృష్టికి వచ్చాయి వెంటనే భక్తుల సౌకర్యార్థం మా సెక్యూరిటీ రూల్స్ లో మార్పులు చేసి విరుముడి నేరుగా తమతో పాటు తీసుకుని వెళ్లే విధానం ఆ మార్పులు మేము తీసుకుని వచ్చాం ఈ సంవత్సరం కూడా అదే విధంగా అయ్యప్ప స్వామి భక్తులు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళ తాలూకా బిరుముడి నేరుగా వాళ్ళతో పాటే ఫ్లైట్ లో తీసుకొని వెళ్లేటటువంటి సౌకర్యం మేము కల్పిస్తున్నాం ఇది తక్షణం ఈ రోజు నుండి జనవరి ఇరవై తేదీ వరకు అమల్లో ఉంటుంది అంటే మండలం నుంచి మకర విలక్కు కాలం వరకు కూడా ఈ సౌకర్యం అయ్యప్ప స్వామి భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని కల్పించడం జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వం దేశ ఆచార సాంప్రదాయాలకు భక్తుల మనోభావాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది అందుకే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఆలోచనతో భద్రతా నియమాలు పాటిస్తూ మా మినిస్ట్రీ ఆఫ్ సివిలైవియేషన్ ద్వారా ఈ నిర్ణయం మేము తీసుకున్నాం దీన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మీ అయ్యప్ప స్వామి దీక్ష విజయవంతంగా జరగాలని స్వామి తాలూకా ఆశీస్సులు పొంది అందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా కోరు